బాబీ అయితే దాహంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక ఒక షాప్కి వెళ్ళి నాకు చాలా దాహంగా ఉంది అంకుల్, నాకు వాటర్ బాటిల్ ఇవ్వరా అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న అతనైతే వాటర్ బాటిల్ కావాలా, వాటర్ బాటిల్ కావాలంటే 20 రూపాయలు ఇస్తే ఇస్తానని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే నా దగ్గర డబ్బులు లేవు అంకుల్, ప్లీజ్ అంకుల్, నాకు దాహంగా ఉంది, వాటర్ కొంచెం ఇవ్వరా అని చెప్పి అడుగుతాడు. దాంతో అతనైతే ఒక పని చెయ్యి అయితే, నీ దగ్గర డబ్బులు లేవు కదా, నీ చేతిలో ఉన్న బుక్ ఏదో ఇంపార్టెంట్లా ఉంది, అది ఇస్తే నీకు వాటర్ బాటిల్ ఇస్తానని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ బుక్ ఇవ్వాలా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ సరే అని చెప్పి ఆ దాహం కోసం ఆ బుక్ ఇవ్వడానికి ఇలా ముందుకు వస్తాడు. ఇక ఇస్తూ ఇస్తూ అమ్మో ఇవ్వకూడదు, ఇది మా అమ్మ జ్ఞాపకంగా ఉంచుకున్నాను, మా అమ్మ లేదు, కనీసం ఇది కూడా నాతో లేకపోతే ఎలా అని చెప్పి బాబీ అయితే మళ్ళీ ఆ లాకర్ని తీసేసుకుంటాడు. తీసేసుకుని నాకు వాటర్ అవసరం లేదులేండి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న షాప్ ఆయన అయితే ఓ నీ చేతిలో ఉన్న విలువైన బుక్ని ఇవ్వవు కానీ నేను నీకు వాటర్ ఇవ్వాలా, నేను ఎలా ఇస్తాను అనుకున్నావు, మర్యాదగా ఎక్కడి నుండి వెళ్ళు, నా షాప్ ముందులే అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అయితే చాలా బాధపడుతూ ఆకలి దాహంతో అతనైతే ఇబ్బంది పడుతూ ఉంటాడు. If you like this video please subscribe.